హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? మీకైతే ఈరోజు శ్రీనివాస బీచ్ అయితే చూపిస్తాను. beach అయితే ఎలాగైతే ఉందో చూడండి ఫ్రెండ్స్, beach అయితే ఎలాగుందో. బీచ్లో ఈరోజు అయితే సండే కాబట్టి జనాభా అయితే బాగున్నారు. మనమైతే చూడు ఎలాగైతే వెళ్తున్నాము. సండే ఇది అయితే పక్కనే అయితే సౌత్ తోపుల తోపు అయితే ఉంది. పక్కనే అయితే బీచ్లో అయితే ఈరోజు ఫ్యామిలీ అయితే అందరూ వచ్చి బాగా అయితే ఎంజాయ్ అయితే చేస్తున్నారు. మీకైతే పక్కన అయితే పొగురైతే చూపిస్తాను, చూసి.
పొగురు ఎలాగ ఉప్పు కాలువకి నీళ్ళు ఎలా పోతాయి చూడండి ఎలాగున్నాయో. ఇదంతా ఉప్పు కాలువ అన్నమాట. ఈ పొగురు నుంచి ఇలాగైతే నీళ్ళన్నీ వెళ్తున్నాయి చూడండి, ఎంత స్పీడ్గా అయితే పోతున్నాయో నీళ్ళు. వాటర్ అయితే చూడండి అయితే ఎలాగైతే వెళ్తున్నాయో చూసారా. ఇదే అన్నమాట ఉప్పు కాలువకి వెళ్ళి వాటర్ అన్నమాట. ఇలాగ పొగురుల ద్వారా నీళ్ళు అయితే కాలువలకైతే వెళ్తాయి. ఈ మళ్ళీ ఇంకా సాయంత్రం అయితే ఈవినింగ్ అయితే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తాయి. రిటర్న్ అన్నప్పుడు తేరు తీసినప్పుడు అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు మామూలుగా పోటీ మీద ఉంది కాబట్టి చూడు ఎలాగైతే పోతున్నాయి నీళ్ళు. నీళ్ళైతే చూడు ఎలాగైతే పోతున్నాయో. ఇవన్నీ ఉప్పు కాలువలు అనమాట. ఈ కాలువలకి అన్నిటికీ ఫుల్గా అయితే పోటు మీద పోతున్నాయి నీళ్ళు. ఈ పోటు అనేది మినిమం ఒక 3 గంటలు 4 గంటల దాకా అయితే ఉంటుంది. అలా సాయంత్రం ఈవినింగ్ అయితే తేరు తీస్తుంది, 4-3 గంటలకైతే తేరు తీస్తుంది. ఆ టైంలో అయితే మళ్ళీ నీళ్ళన్నీ మళ్ళీ వెనక్కి అయితే సముద్రంలోకి అయితే వెళ్తాయి. చూసారా ఫ్రెండ్స్ ఎలాగుందో. వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఉంటా మరి, బాయ్.